గణపతయే నమో నమః. ఆరాధిత్యం సమర్పయామి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం వరదం చ వరదం హస్తే జ్వాలామూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసితం రక్తగంధాన్ని రక్తాంగం రక్తపుష్పైః సపూజితం.
ఈరోజు మూడవ శ్రావణ మాసంలోని శుక్రవారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి యాభై ఆరు రకముల స్వీట్లు నైవేద్యాలు పెట్టడం జరిగింది. ఎన్ని రకాలు అంటే సగం మంది కూడా వింటలేరు. వింటే యాభై ఆరు అని అందరూ అందరూ ఇంత చక్కగా మైక్లో చెప్తున్నాను. ఎన్ని రకాలు? దీన్ని ఏమంటారంటే హిందీలో చెప్పన్ భోగ్ అంటారు. యాభై ఆరు రకాల స్వీట్లు నైవేద్యం పెట్టాము. ఎందుకు పెడుతున్నాం నైవేద్యము? నైవేద్యం ఎందుకు పెడుతున్నాము? మనం తినడానికి కాదు. అమ్మా, ఇన్ని రకాలైనటువంటి పదార్థాలను నివేదంగా నీకు నివేదించాము. మాకి అన్ని రకాల పంటలను పండిస్తూ, అన్ని రకాల ధాన్యాలను పండిస్తూ మా జీవితాలను తీపిదనంతో నిండేటట్టుగా తీయదనాన్ని ప్రసాదించమంటున్నాం. తీపి పదార్థాలు ఎందుకు పెడుతున్నామంటే తీయదనాన్ని అమ్మవారు మనకు ప్రసాదించాలి. రోజు అన్నం పెడతాం కదా, కాకుండా ప్రత్యేకంగా శ్రావణ మాసంలో ఇలా చేశాము అని అర్థం. ఓకేనా అండి? అందరూ అనండి, అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన సౌభాగ్య సిద్ధార్థం భిక్షాన్ దేహి చ పార్వతీ మాతాజ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ భువనత్రయం. బోల అన్నపూర్ణ మాతాకే. అన్నపూర్ణ తల్లి ఎక్కడుంటుంది తెలుసా అండి? కాశీలో ఉంటుంది. కానీ ఇప్పుడు కాశీలో లేదట. కాశీ నుంచి విశ్వనాథుడు ఫోన్ చేశాడు నాకు, అయ్యా అన్నపూర్ణ తల్లి మీ దగ్గరికి వచ్చిందని. ఎందుకంటే మనం అంతా కూడా అన్నపూర్ణ తల్లిని ధ్యానం చేశాం కదా, అందుకని ప్రత్యక్షంగా అన్నపూర్ణ తల్లి మన అందరిని ఆశీర్వదిస్తూ మీకు కొన్ని విచిత్రాలు కూడా చెప్తాను ఈ సందర్భం. ఆషాఢ మాసంలో కుంకుమార్చన చేశాం. అమ్మ వర్షాలు శుభిక్ష కురవాలి, నీ మీద కుంకుమ పోస్తున్నా, ముత్తైదుత్వం అందరికీ ఉండాలి అన్నాను. విపరీతమైన వర్షాలు పడ్డాయండి. అంటే కొన్ని సందర్భాల్లో అమ్మవారి దగ్గర చేసినటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా విషయం ఏంటంటే అమ్మవారికి మనము కుంకుమార్చన చేస్తుంటే వారాహి తల్లి ఆమె ఉదర భాగంలో కడుపు దగ్గర వారాహి తల్లి కనబడింది. అందరూ ఫొటోస్ నాకు చూపించారు. అలా విచిత్రమైనటువంటి చిత్రమైనటువంటి దర్శనాలను ఇచ్చేటువంటి అమ్మవారు నిమిషంలో కోరికలు తీరవడమే కాకుండా మనకు నిమిషంలో ప్రభావితం చేసి చైతన్యవంతులను చేసి సన్మార్గంలో నివా సన్మార్గంలో మనం తీసుకెళ్తున్నటువంటి అమ్మవారు నిమిషాంబిక. సర్వమంగళం అఘోరేభ్యో ఘోరేభ్య ఘోర ఘోర సర్వేభ్య సర్వ సర్వారేభ్య నమస్తే అసురుద్రరూపేభ్య గురు శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తే. మంగళం కోసలేంద్రాయ తనోజాయ సార్వభౌమాయ మంగళం సాత్యాయ. బోల్ జగదంబ విశ్వపాలని మాతాకి. ధ్వజస్తంభం అనేది వెన్నుముక అండి, విన్నారా? దేవాలయానికి వెన్నుముక ధ్వజస్తంభం. నేను పొద్దుటి నుంచి కూడా చెప్తున్నాను, ధ్వజస్తంభం ప్రతిసారి తాకాల్సిన అవసరం లేదు. ధ్వజస్తంభం చుట్టూ తిరిగినట్టయితేనే, ధ్వజస్తంభం నుంచి అంటే సింహం నుంచి కాకుండా ధ్వజస్తంభం నుంచి తిరిగినట్టయితే మనకు ప్రదక్షిణం అవుతుంది. కానీ ధ్వజస్తంభంను ప్రతిసారి తాకాలి, ప్రతిసారి నేను అంటే ఏమవుతుందంటే కూర్చున్నటువంటి వాళ్ళని నెట్టేసినట్టుగా అవుతుంది. ధ్వజస్తంభంని ముట్టకూడదు అమ్మా, ధ్వజస్తంభంను ప్రతిసారి ముట్టకూడదు. వినొస్తుందా? ధ్వజస్తంభంను ప్రతిసారి ముట్టకూడదు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు తథాస్తు. దీర్ఘాయుష్యబల ప్రాప్తిరస్తు. పరమేశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు తథాస్తు. శతమానం భవతి శతాయు పురుషే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్యబల ప్రాప్తిరస్తు.
బోల్ జగదంబ విశ్వపాలని మాతాకి, మాతా నిమిషాంబ, మాతా నిమిషాంబ మాతాకి. దేవాలయానికి వచ్చే భక్తులు ఆడవాళ్ళు ఎవరున్నా వెంట్రుకలు కట్టుకోండి అమ్మా, దయచేసి. కురులను వెంట్రుకలను కట్టుకో కట్టుకోకుండా వస్తే ఇక్కడ వెంట్రుకలు పడుతున్నాయి. అపసవ్యం ఎంత కష్టం అంటే అంత కష్టం. తర్వాత అది మీకు చెప్పిన అర్థమైతే లేదు. వెంట్రుకలు కట్టుకోండి, సెల్ఫీలు ఫోటోలు తీసు.
మేడం ముందుకు రా. సార్ మీరు అందరూ అయిపోయింది, ఇక్కడ వరకు అయిపోయింది. అర్చన టికెట్లు అయిపోయిన వాళ్ళు నడవాలి. నడు బిడ్డ, నడు బిడ్డ, ముందుకు రామ్మా, రావాలి, ముందుకు రావాలి. రండి సార్, ముందుకు రా, ముందుకు రా అమ్మ, పెద్దమ్మ ముందుకు రా, ముందుకు రండి బ్రదర్, ముందుకు రా, ముందుకు రండి, రావాలి, ముందుకు రావాలండి అమ్మ, ముందుకు రా. రాబే, రా, రా, రా. అర్చన టికెట్లు తీసుకోండి అమ్మ. గోత్రనామాలు మీ దంపతుల పేర్లు చెప్పండి. అమ్మ ముందుకు రా.